ఇదిగో నేను ఇక్కడ చున్నీ వేశాను, మీ ఇద్దరికి కనపడట్లేదా ఏంటి? నా ప్లేస్లో కూర్చున్నారు వచ్చి. ఇదిగో చెప్పేది మీకే గుండంకుల్, వినపడుతుందా? నేను అక్కడ రెండు ప్లేసులకి చున్నీ వేశాను.
ఏంటమ్మా ఏంటి అరుస్తున్నావేంటి? నేను లేవను, ఏం చేసుకుంటావో చేసుకో.
నేను ఇక్కడ రెండు ప్లేసులకి చున్నీ వేశాను, మీరు లేస్తారా లేవరా? మర్యాదగా ఉండదు చెప్తున్నాను, లేకవండి. లేస్తారా లేవరా?
మేము లేకమ్మా, ఏం చేస్తావో చేసుకో ఇక.
ఏం చేస్తానా? అయితే చూడండి.
అదేంటమ్మా వచ్చి నా మీద కూర్చుంటావు?
ఏంటమ్మా ఈ దౌర్జన్యం, వచ్చి మీద ఒళ్ళో కూర్చుంటావేంటి?
ఆహా, మీరైతే నా చున్నీ మీద కూర్చోవచ్చు, నేనైతే మీ ఒళ్ళో కూర్చోకూడదా? మరైతే లేవండి నా చున్నీ మీద. మర్యాదగా లేస్తారా ఇంతే కూర్చోమంటారా?
లేస్తాంలే లే మళ్ళీ.
లేస్తారా చెప్పుతో కొట్టమంటారా?
మేము లేకమ్మే, ఏం చేస్తావో చేసుకో. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావేంటి?
ఏంటి ఆడవాళ్ళు అనే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావేంటి? చెప్పు తెగుతుంది చెప్తున్నాను. ఏంటి ఎక్కువ చేస్తున్నావేంటి? చున్నీ కనపడట్లేదా నీకు?
ఎక్కడుందమ్మా, ఎక్కడుంది చున్నీ చూపించు.
మీరు లేస్తే కనపడిద్ది చూడండి.
చున్నీ నీ ఒంటి మీద పెట్టుకుని చున్నీ వేసే లేకవండి అంటావేంటి?
ఇదిగో గుండంకుల్, మీరు లెగిసి చూడండి, చున్నీ ఉందో లేదో కనపడుతుంది.
ఆ ఉందమ్మా ఉంది. చున్నీ వేస్తే చోటు ఇవ్వాలని రూల్ ఉందా ఏంటి? నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో చెప్తున్నాను.
ఇదిగో అంకుల్, మర్యాదగా చెప్తున్నాను, లెగుస్తారా లేదా? చెప్పు తెగిపోతుంది చెప్తున్నా, ఎక్కువ మాట్లాడొద్దు.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? చెప్పులు నీకన్నా ఉందేంటి? నాకు కూడా చెప్పులు ఉన్నాయి, రా చూసుకుందాం, నువ్వో నేను తేల్చుకుందాం రా.
ఎర గుండెదవా, మేము చోటాపుకుంటే కూర్చుంది కాక ఎక్కువ మాట్లాడతావా? నీకు అసలు సిగ్గుందా? ఆడవాళ్లతో ఎలా ప్రవర్తించాలో నీకు అర్థమవుతుందా? లేస్తావా చెప్పు తెగేలాగా కొట్టమంటావా?
ఏంటి అంత దమ్ముంటే కొట్టి చూపి, నేను తిరిగి కొట్టలేను అనుకుంటున్నావా?
ఏంటమ్మా ఏంటి సీట్ల కోసం వాదన ఏంటి? అసలు ఎందుకు మొగాలతో నీకు గొడవలు? వెళ్ళి వేరే చోట కూర్చోవచ్చుగా.
ఎరా ఎదవా, చెప్పుతో కొట్టినా నీకు సిగ్గు రాలేదా? కూర్చునంతే చూస్తావేంటి గుడ్లు మిటకరించి? లే, చెప్పుతో కొట్టినా నీకు బుద్ధి రాలేదు ఎదవా.
నీకేనా చెప్పులుంది? ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను.
ఎరా ఎదవా, నా మీదకే చెప్పు లేపుతావా? ఇప్పుడు చూడు నిన్ను. ఎరా సిగ్గు లేకుండా నా ప్లేస్లో కూర్చుందేగాక నా మీదకే చెప్పు లేపుతావా ఎదవా? నిన్నేం చేసినా పాపం లేదురా సన్నా సోడా.
వాడితో నీకెందుకమ్మా, ముందు పిల్లాన్ని తీసుకో, ఏడుస్తున్నాడు.
మీరు మొత్తం చూస్తానే ఉన్నారుగా, ఎవరి తప్పుంది మీరే చెప్పండి.
వాడిదే తప్పుందిలే అమ్మా, నువ్వు పిల్లోడున్నాడని ఆగాలి కదా.
ఏంటండి ఆగేదేంటి? నేను చున్నీ వేస్తే సిగ్గు లేకుండా కూర్చుని గొడవ పడేటప్పుడు ఒక్కళ్ళు కూడా ఆపరు, తర్వాత మాత్రం నీతులు అందరూ బాగానే చెప్తారులేండి. నువ్వు ఇట్రారా, చిచ్చి, అసలు మనుషులకి బొత్తిగా జ్ఞానం లేకుండానే పోతుంది. ఎలా పడితే అలా వాగుతున్నాడు చూడండి. ఆడదాన్నైనా లెక్కలోకి తీసుకుంటున్నాడు ఆడు. మళ్ళీ నేను ఒక మాట అంటే బరి తెగించింది ఇది, ఇలా మాట్లాడుతుంది అంటారు. వాడు చేసేవి మాత్రం ఎవరికీ కనిపించట్లేదు.
ఛీ, ఏమని గెలుక్కున్నాను చూడు, నాది బుద్ధి తక్కువలే. ఈ వీడియో కేవలం కల్పితం మాత్రమే.
ఇది కేవలం ప్రేక్షకులను వినోదింప చేయడానికి మాత్రమే తయారు చేయబడింది.
Please like and subscribe guys.